గూడూరు పట్టణంలోని గవనపాలెం సెంటర్ వద్ద my friends association మరియు గూడూరు పురపాలక సంఘం వారి సౌజన్యంతో నిర్వహిస్తున్న వృద్ధాశ్రమం నందు ప్రముఖ పారిశ్రామికవేత్త బొమ్మిరెడ్డి సురేందర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రూపేష్ రెడ్డి, సూరిశెట్టి హరికృష్ణ మరియు తదితరులు పాల్గొన్నారు.
పుట్టినరోజు శుభ పుట్టినరోజు శుభ సందర్భాన కమ్మలపా గూడూరు పట్టణంలో ఉన్నటువంటి కమ్మలపాలెంలో my friends association ఆధ్వర్యంలో రాహుల్ అనేటువంటి వ్యక్తి ఈ యొక్క మై ఫ్రెండ్స్ని అసోసియేషన్ నడుపుతున్నారు. ఆయన ఆధ్వర్యంలో ఈరోజు బొమ్మిరెడ్డి సురేంద్రన్న గారి పుట్టినరోజు శుభ సందర్భంగా భోజనాలు, దుప్పట్లు మేము మా ఫ్రెండ్స్ మేము అరేంజ్ చేశాము. My friends ఆధ్వర్యంలో మా ఫ్రెండ్స్ సురేంద్రన్న దగ్గర పనిచేసినటువంటి మేమందరం ఈరోజు మేము ఈ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. అదేవిధంగా డ్రీమ్ ఇండియా ఫౌండేషన్ అధినేతగా ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్నారు. ఈ ఈ ఈ పట్టణంలో, గూడూరు పట్టణంలో పేద ప్రజలకి ఉన్నత విద్యని కాన్సెప్ట్ స్కూల్స్లో అందిస్తున్నారు. ఎంతోమంది పిల్లలు ఈరోజు గవర్నమెంట్ ఎంప్లాయీస్గా కూడా అభివృద్ధి చెందున్నారు. వాళ్ళు ఈరోజు సురేంద్రన్ దగ్గరికి వస్తున్నారు. వచ్చి, సార్ మాకు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది, మీ డ్రీమ్ ఇండియా ఫౌండేషన్లో చదివినటువంటి మేము మేము ఈరోజు గవర్నమెంట్ ఎంప్లాయీస్గా మేము అభివృద్ధి చెందుతున్నాము అని ఆ పిల్లలు చెప్తుంటే మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఎన్నో ఇంకా ఎన్నో అలాంటి పిల్లలు అభివృద్ధి చెందాలని, ఈ పట్టణంలో అంటే మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి పేద విద్యార్థులకి చేయూతను అందిస్తున్నటువంటి విద్యని, అంటే అందరూ హాస్పిటల్స్లో కొంతమంది చేయూతనిస్తారు, విద్య రూపంగా బొమ్మిరెడ్డి సురేందర్ రెడ్డి గారు మంచి విద్యని అందిస్తున్నందుకు మాకు చాలా సంతోషం. మా ఫ్రెండ్స్కి అందరికి కూడా అందరూ కూడా మెచ్చేటువంటి విషయమే అయినా కానీ మేము చాలా సంతోషం సంతోషదాయకమైనటువంటి విషయంగా మేము భావిస్తున్నాము. పుట్టినరోజు శుభాకాంక్షలు అన్నకు మరలా మరొకసారి మేము జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఇంకా ఎన్నో ఎన్నో సంవత్సరాలు నుండి నూరేళ్ళు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని మేము కోరుకుంటూ, మనసారా కోరుకుంటూ మేము అందరం అభినందిస్తున్నాం.
బొమ్మిరెడ్డి సురేందర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా గూడూరు నరజాలమ్మ వీధి గోవనపాలెం సెంటర్లోని my friends association Rahul నడుపుతున్న ఈ వృద్ధాశ్రమంకి మేము వచ్చడం మేము రావడం జరిగింది. ఇందుకు మెయిన్ కారణం ఏంటంటే, ఈ బొమ్మిరెడ్డి సురేందర్ రెడ్డి గారు గత కొంతకాలంగా ఎన్నో విశేషమైనటువంటి సేవా కార్యక్రమాలు చేప చేపడుతున్నారు. ఆయన ఆర్థికంగా, ఆరోగ్యంగా నూరు నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, ఆయన ఒక సేవా కార్యక్రమం కాదు, ఎంతోమంది పేద విద్యార్థులకి కనీసం మనం విద్య అనేది వాళ్ళకి ఇస్తే వాళ్ళు సంపూర్ణంగా జీవితాంతం బతకగలరనే ఉద్దేశంతో ఆయన డ్రీమ్ ఇండియా ఫౌండేషన్ స్థాపించి ఆ ఆ ఫౌండేషన్ ద్వారా కొన్ని వందల మందికి ని నిరుపేదలైనటువంటి విద్యార్థులకి విద్యను అందించి ఈరోజు చాలామంది మంచి పొజిషన్లో ఉన్నారు. అలాంటి కార్యక్రమాలు ఎన్నో ఎన్నో చేస్తున్నారు కూడా, ఇప్పటికీ జరుగుతూనే ఉంది. దానికి ఈ డ్రీమ్ డ్రీమ్ ఇండియా ఫౌండేషన్ గూడూరులో ఒక వంతు కారణంగా మా పురుషోత్తం గారు కూడా దానికి చే చేయూతనిస్తారు. ఇక్కడ ఉండే అన్ని స్కూల్స్ని తిరగడం, సెలెక్ట్ చేయడం, ఇవన్నీ కూడా ఆయన చూసుకుంటాడు సురేంద్ర అన్న తరపు నుంచి.